Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జగన్ ప్యాలెస్ పరిపాలన అప్పుడు ఇప్పుడు పబ్లిక్, ఇది గ్రహపాట పొరపాట అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్ పరిపాలనా విభాగం కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలన చేస్తూ ఉందా? ఒకవేళ అద్భుతంగా పరిపాలన చేస్తే ప్రతిపక్ష హోదా లేని జగన్మోహన్ రెడ్డి ఇది అరగాయించుకోలేకున్నాడా? కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ, అదే జనసేన పార్టీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ, ఈ మూడు పార్టీలు ఏకమై ఆంధ్రప్రదేశ్ పరిపాలనను దిగ్విజయంగా కొనసాగిస్తూ ఉన్నాయి. ఏడాది అయ్యింది పరిపాలన కొనసాగుతూ. అమరావతి అభివృద్ధి అంటున్నారు, ప్రాజెక్టుల నిర్మాణాలు అంటున్నారు. ఆ తర్వాత ఇచ్చిన హామీలు ఆరు హామీలు ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి తల్లికి వందనం ఇచ్చారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది గని, ఇది సక్సెస్. ఆ తర్వాత రైతు భరోసా అంటున్నారు, అది కూడా ఈ రోజు రేపు అది కూడా జరుగుతుంది. ఆ తర్వాత ఉచిత మహిళల ప్రయాణ బస్సు అంటున్నారు, అది ఆగస్టులో అంటున్నారు, అది కూడా జరుగుతుంది. One by one one by one అన్ని ఆరు పథకాలను హామీ చేసి అభివృద్ధి బాటలో నడిపించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. అమరావతి ఫాస్ట్ గా డెవలప్ అవుతూ ఉంది. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో అక్కడ సైట్లు, అదే భూముల వ్యవహారం కూడా బాగా భూముల కొన కొనడాలు అమ్మడాలు అనేది కూడా జోష్ అందుకుంది అని కొంత సోషల్ మీడియాలో ఒక వార్తా కథనం కూడా వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో అమరావతి కొనసాగుతూ ఉంది. ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాది పరిపాలన. కూటమి ప్రభుత్వం రాకముందు జగన్ పరిపాలన విషయానికి వస్తే ఐదేళ్లు ప్యాలెస్ లోనే, ఐదేళ్లు ప్యాలెస్ లో ఆయన ఏం చేశాడు అంటే అరాచకాలు చేశాడు. అటు తర్వాత ఏదో ఇసుక మాఫియా, అటు తర్వాత గంజాయి, అటు తర్వాత ఏదో ఎస్సీ ఎస్టీలను అనవసరంగా వాళ్ళని హింసించడం, హత్యలు గావించబడడం, ఎన్నో రకాలైన రాద్ధాంతాలు చేశాడు అని నేను అంటున్నది కాదు. ప్రముఖ దినపత్రికల్లో అటు తర్వాత అప్పటి ఉన్నటువంటి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి తెలుగుదేశం ఆరోపిస్తూ ఉన్నది. ఆ విధంగా నా ఎవరు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ను వదిలి రాకుండా పరిపాలన ప్యాలెస్ నుంచే కొనసాగించాడు. ప్యాలెస్ నుంచే కొనసాగించడం వలన అప్పట్లో జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు ఎమ్మెల్యేలు కూడా పోలేని పరిస్థితి, మంత్రులు కూడా జగన్మోహన్ రెడ్డిని కలసలేని పరిస్థితి. ఇదే అంశం కడప ఎంపీ అవినాష్ రెడ్డిపై కడప జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్న విషయం పుంకాలు పుంకాలుగా కడప వార్తా కథనాలలో కూడా వచ్చింది. కడప జిల్లాలో ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు, జగన్ కలిసేందుకు అల జగన్ కలిసేందుకు అసలు సమయమే ఉండదు, అవినాష్ రెడ్డి చెబితేనే జగన్ కలిసేందుకు అవకాశం ఉంటుంది అని కడప ఎమ్మెల్యే తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అప్పట్లో జగన్ దగ్గరికి ప్యాలెస్కి వెళ్ళాలి అంటే కార్యకర్తలు లేరు, నాయకులు లేరు, మంత్రులు లేరు, ఎమ్మెల్యేలు కూడా కలిసే పరిస్థితి లేదు అని అప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటూ ఎదుర్కొన్నాడు జగన్మోహన్ రెడ్డి. అప్పటి ప్యాలెస్ పరిపాలన ఆ విధంగా ఉండింది. సరే, పరిపాలన కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు పరిపాలన ఏ విధంగా ఉంది? కూటమి ప్రభుత్వం విషయాన్ని పక్కన పెడితే జగన్ అప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులు, అప్పుడు కడప జిల్లా ఎమ్మెల్యేలు కనపరాని జగన్కు ఇప్పుడు కార్యకర్తలు కనిపించారంట, నాయకులు కనిపించారంట. కార్యకర్తలు ఇబ్బందుల్లో ఉంటే, నాయకులు ఇబ్బందుల్లో ఉంటే జనాలు వేసుకుని కాన్వాయ్తో హల్చల్ చేయడం, రద్దాంతం చేయడం. సరే, ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి సంఘటనలు జరిగితే ఆ విధంగా కాన్వాయ్ వేసుకుని ఆ విధంగా కార్యకర్తలు నాయకులను వెంబడి పెట్టుకుని తిరగాల్సిన పరిస్థితులు అంత ఉన్నాయా? భారీ సంక్షోభం ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో ఏర్పడుతుందా? ఎక్కువ ప్రాణ నష్టం జరుగుతూ ఉందా? వరదలు ఏమైనా వచ్చాయా? ఏమైనా కరువు కాటకాలు ఉన్నాయా? జనాలు అల్లాడుతున్నారా? పథకాలు జనాలు పోవడం లేదా? ప్రాజెక్టుల నిర్మాణంలో లొసుగులు ఉన్నాయా? ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జరుగుతున్నాయా? కేవలం కేవలం రౌడీ మూకలు పోలీసులు కొట్టారు అని, ఆ తర్వాత ఏదో బెట్టింగ్ కేసులో ఒక ఆయన రెంటల పాడు అంట, ఆ రెంటల పాడుకు పోయి జనాలు వేసుకుని వెళ్తే రెండు ప్రాణాలు బలి. ఈ విధమైన సత్య సత్య సత్తెనపల్లికి వెళ్ళాడు, అక్కడ ఆర్భాటం, అక్కడ కూడా గొడవ. అంటే జనాల కోసం వెళ్తూ ఉన్నారా? జనాలను ఇబ్బంది పెట్టేదానికి వెళ్తూ ఉన్నారా? లేదా కార్యకర్తల కోసం వెళ్తూ ఉన్నారా? కార్యకర్తలు మనోధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? గత ఐదేళ్లు ప్యాలెస్ లో ఉండి కార్యకర్తలకు తెలియదా? కార్యకర్తలే hello Lakshmana, hello Ramana, hello Rama, hello Lakshmana అని కార్యకర్తలు అల్లాడారు, నాయకులు అల్లాడారు, మంత్రులు అల్లాడారు, ఎమ్మెల్యేలు అల్లాడారు. ఇప్పుడు కార్యకర్తలు గుర్తొస్తున్నారా? అప్పటి కార్యకర్తలు ఇప్పటి కార్యకర్తలకు తేడా ఉందా? ఇదే జనాలు అప్పుడు కూడా వచ్చారు జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల సమయంలో. ఆ జనాలు పుంకాలు ఎంతమంది జనాలు వచ్చారో, బ్రహ్మాండమైన జనాలు వచ్చారు కూడా జగన్మోహన్ రెడ్డి వద్దకు ఎన్నికల సమయంలో. కానీ ఆ జనాలు ఏం చేశారు? పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అంత జనాలు ఓట్లు వేసింటే ఇప్పుడు ఉన్న జనాలు నీకు సానుభూతి చూపిస్తూ ఉంటే, కార్యకర్తలు సానుభూతి చూపిస్తుంటే, నాయకులు సానుభూతి ఉంటే పదకొండు సీట్లకు ఎందుకు ఎందుకు పదకొండు సీట్లకు పరిమితం చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఓటర్లు అనేది ఆలోచన లేదా?
సరే, ప్రతిపక్ష హోదా లేదు, ప్రజల వద్దకు వెళ్ళాలి, జనాలలో తిరగాలి, అది నాయకుల లక్షణం. ఎటువంటి పరిస్థితుల్లో తిరగాలి? ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అల్లాడుతుంటే వరద బీభత్సాలు వచ్చి అతివృష్టి అనావృష్టి అయ్యి ఆ తర్వాత కూటమి ప్రభుత్వం ప్రాజెక్టుల నిర్మాణంలో లొసుగులు ఏమైనా ఉన్నాయా? ఆ లొసుగులు బయటకు తీసే ప్రయత్నం, పథకాలు అందలేదా? ఆ పథకాలను లొసుగులు తీసే లొసుగులు ఉండే ప్రయత్నం బయటికి తీయాలి. ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారో ఆ పథకాల వైపు దృష్టి సారించి, వాటి మీద దృష్టి సారించి వాటి లొసుగులను రాబట్టే అంశంలో ముందుకు ఉండాలి. జనాల చేత శబాస్ మా జగన్ అని అనిపించుకోవాలి. అటువంటి పరిపాలన జరగాలి. ప్రజల వద్దకు వెళ్ళవద్దు అని ఎవరు చెప్పరు, కానీ మహామహా మేధావులు అంటూ ఉన్నారు. ఇది చాలా తప్పు, రెచ్చగొడుతూ ఉన్నారు. పరిపాలనకు అడ్డు తగులుతూ సుస్పష్టంగా కార్యక్రమాలు కొనసాగి ముందంజకు వెళ్లే ప్రయత్నంలో జగన్ ఉన్నాడు అని మేధావులు అంతా కూడా ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవడం, ఇటువంటి దుశ్చర్యలకు జగన్మోహన్ రెడ్డి పాల్పడడం సబబు కాదు అంటున్నారు. జనాల వద్దకు వెళ్ళాలి, జనాలను కలసాలి, నాయకుని లక్ష్యం అది. పోనీ పదకొండు సీట్లు నీకు వచ్చాయి అని ఎక్కడ జనాల సమస్యలను లేవనెత్తాలి, ఎక్కడ జనాల గురించి అడగాలి. మా జనాలు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో, మా జనాలు ఈ విధంగా ఘోరాతి ఘోరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. రైతులు కావచ్చు, విద్య కావచ్చు, వాటి తర్వాత నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, అందరూ కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారని లేవనెత్తాల్సింది ఎక్కడ? అసెంబ్లీలో. అసెంబ్లీకి పోయేదే ఉండదు, ఆ అసెంబ్లీ కనుచూపు మీద కనిపించడు. కానీ జనాల సమస్యలు మటుకు తీర్చాలి. ఎట్లా తీర్చాలి అసెంబ్లీకి పోకుండా? అసలు పులివెందుల జనాలు ఎందుకు ఓట్లు వేశారు? నువ్వు అసెంబ్లీకి వెళ్తావని కదా. అసెంబ్లీకి వెళ్ళవు, ఏదో కార్యకర్తల సమస్యలు అంటావు, నాయకుల సమస్యలు అంటావు. గత ఐదేళ్లు ప్యాలెస్ లో కూర్చొని అప్పుడు నాయకులు కార్యకర్తలు కనిపించలేదా అని నీలాంటి నీ దగ్గర ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలే ప్రశ్నిస్తూ ఉన్నారు, పులివెందులతో సహా. ఇది పద్ధతి కాదు అంటున్నారు. జనాల వద్దకు వెళ్ళొచ్చు, జనాలలో ఉండవచ్చు, జనాల సమస్యలు తీర్చే తాపత్రయం ఉండవచ్చు, జనాలు శబాస్ అనే కార్యక్రమాలను కొనసాగించవచ్చు. దీన్ని ఎవరు తప్పులు పట్టరు. కానీ తలలు నరుకుతారు, మొండాలు పోతాయి, గంగమ్మ జంగమ్మ జాతర మాదిరి తలలు నరుకుతాం. ఇది ఏమి రాజకీయమో, ఎక్కడి రాజకీయమో, రెచ్చగొట్టే కార్యక్రమాలు కాదా? చంద్రబాబు నాయుడు చూసి అవతల అవతల కార్యకర్తలు నాయకులు గమ్మున ఉన్నారో ఏమో, చూసి చూడనట్లు వ్యవహరిస్తూ ఉన్నారేమో.
మీ కార్యకర్తల నాయకుల మాదిరి అవతల వాళ్ళు రెచ్చిపోతే ఏమవుతుంది? ఆంధ్రప్రదేశ్ శ్మశానం కాక శ్మశానం చేయాలని అనుకుంటున్నారా? సర్వజనం సుఖంగా ఉండాలని అనుకుంటున్నారా? అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంగుల కృష్ణయ్య. నమస్తే.